ఫ్రెండ్స్, ఆదివారం అల్సూర్లో జాతర జరిగింది. సో ఆ పల్లకీలన్నీ పెడుతున్నాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. పల్లకీలు చాలా చాలా సూపర్గా ఉన్నాయి. మధ్య మధ్యలో అక్కడక్కడ సో కొంచెం మోడర్న్ పల్లకీలు కూడా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి. చూస్తున్నంతసేపు ఇంకా చూడాలనిపిస్తుంది. అదిగో వచ్చింది చూడండి ఇప్పుడు మోడర్న్ పల్లకి. సో చాలా బాగుంది చూడడానికి. మహావిష్ణువు పైన, సో అది తిరుగుతూ ఉంటే కింద శివుడు అంత, సారీ శ్రీకృష్ణుడు, సో శంకులో శ్రీకృష్ణుడు. సో చాలా బాగుంది, అది రన్నింగ్ అవుతూ ఉంది. సో పల్లకి చూడడానికి చాలా బాగుంది. అలాగే ఇంకా పల్లకీలు వస్తూనే ఉన్నాయి, ఎన్ని చూసినా తర్వాత వస్తూనే ఉన్నాయి. సో చాలా బాగున్నాయి పల్లకీలు చూడడానికి. చూడండి మహంకాళిది. సో చాలా చాలా పల్లకీలు చాలా బాగుంది. ఎంతసేపు చూస్తున్నా వస్తూనే ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది. వీడియో మొత్తం చూడండి, మీకు కూడా మంచి ఫీలింగ్ ఉంటుంది. జాతరలో మీరు ఉన్నట్లు ఉన్నట్లే ఉంటుంది. చూడండి వస్తూనే ఉన్నాయి ఇంకా. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పల్లకి తీసుకొస్తారనమాట. అది చాలా బాగుంటుంది. ఏరియాల నుంచి ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్కలాగా తీసుకొస్తారు. సో చాలా బాగున్నాయి అన్నీ చూడడానికి. వస్తూనే ఉన్నాయి ఇంకా, ఎంతసేపు తీసినా వస్తూనే ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది చూడడానికి. లాస్ట్లో మా ఫ్రెండు నేను నిలుచుకుంటానన్న ఒక ఫోటో తీయమంటే తను కూడా తీసాను చూడండి. ఇక్కడ వాటర్ మెలన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ సొంతంగా ఎవరింటి దగ్గర వాళ్ళు, సో కొందరు వాటర్ మెలను, కొందరు మజ్జిగ, సో ప్రసాదాలు ఇలా అంతా వాళ్ళ పాటికి వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అనమాట.
ఎవరి పాటికి వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అనమాట, వాళ్ళ ఇళ్ళ దగ్గర ఇళ్ళ దగ్గరే.
ఇంకో వీడియో చాలా బాగుంది చూడడానికి. ఇది చూడండి, మజ్జిగ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఇక్కడ. అప్పుడే పల్లకి చెప్పాను కదా, అది కొంచెం జూమ్ చేసి పెట్టాను చూడండి. Hanuman ఉన్నారు మధ్యలో, శ్రీకృష్ణుడు శంకులో పనుకొని ఉన్నాడు, చిన్నప్పుడు శ్రీకృష్ణుడు. వీడియో చూడండి. ఆ సౌండ్ అంతా నేనేం ఎడిట్ చేయలేదు, ఎందుకంటే మీకు ఆ ఓన్ ఫీలింగ్ రావాలనేసి నేను సౌండ్ ఏం ఎడిట్ చేయకుండా అలాగే పెట్టాను. సో వినండి, మస్తు మజా వస్తుంది. ఇంకొక తేరు తేరు చూడండి, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంది మొత్తం. మజ్జిగ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు చూడండి, ప్రసాదాలు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అది కూడా క్యూ లైన్ చాలా బాగా పెట్టారనమాట ఇక్కడ చూడండి. ఆ పక్క ఈ పక్క టేబుల్స్ పెట్టేసి మధ్యలో క్యూ లాగా పెట్టారనమాట. ఎవరికి ఇబ్బంది లేకుండా అందరూ అందరికీ ప్రసాదం అందేలా సో నీట్గా అరేంజ్ చేశారు.
అండ్ ఎవరికి వాళ్ళు సొంతంగా వాళ్ళు వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
సిస్టర్ డ్యాన్స్ చూడండి, ఇరగది చేసింది.
సిస్టర్ డ్యాన్స్ ఇరగదీసింది.
అలాగే చాలా బాగా చేసింది డ్యాన్స్, మీరే చూడండి. సో ఆ సౌండ్ ఎఫెక్ట్ మిస్ అవ్వకూడదు అనేసి నేను వీడియో మ్యూట్ చేస్తున్నాను.
సో ఫైనల్లో బాగుంటుందనేసి సిస్టర్ డ్యాన్స్ లాస్ట్లో పెట్టాను చూడండి.
సౌండ్ మీరే.
ఇరగదీసింది అలాగే డ్యాన్స్, చాలా బాగా చేసింది. Super sister.
Super sister, చాలా బాగా చేశారు. బీట్ వింటుంటే మీకు కూడా డ్యాన్స్ వేయాలని ఉంది కదా. సో జాతర అంటే అలాగే ఉంటుంది మరి. ఓకే, లైక్ చేసి షేర్ చేసి అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.